చెక్కుల కొరకు ఆధార్ కార్డు ఇచ్చి కూర్చుంటే మేము పిలిచి పిలిచి పనిచేస్తున్నాం దయచేసి అందరు రావాలి సంతకాలు పెట్టాలి చెల్లి అనంతారం అంతర్గా ధర్మారం గుండపేట గుట్టరాజుపల్లి ఎవరినా ఇక్కడికి రావాలి సంతకాలు విటల్ వాళ్ళు సొంతకాలు విటన వాళ్ళు ఎవరినా రావాల తొందరగా అనంతారం మళ్ళీ ఇచ్చా కళ్యాణలక్ష్మి మరియు సీఎం చెక్కులు తీసుకోవడానికి చేసిన వాళ్ళ అధికారులందరూ మీ యొక్క సంతకాన్ని గవర్నర్ వద్ద మంచి సంతకం చేయగల గౌరవ వద్ద కళ్యాణలక్ష్మి జీవితాల శాసనసభలు బుధ జీవితాల శాసనసభలు సీఎం డాక్టర్ సంజయ్ కుమార్ గారికి సాగ సూస్ ప్రెజెంట్స్ తో పాటు సీఎం ఆలస్ చక్కలబడుని కార్యక్రమానికి నిచ్చేటువంటి దనిపరు శాసన సభ్యులను కనతో తోడిన గారిని వీరికి సాంబరంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు శ్రీ లక్ష్మి పట్టణపు పునర్నిర్మాణ కమిటీ సభ్యులను, కరతాండ్ ధనేతార్లరు మరియు టీసీ చైర్మన్ గారు అయిన మరియు సోమిన్ గారిని లక్ష్మి ఇవ్వాల్సింది కూర్చున్నా రెడీ ఉండండి చిత్తల విజయ నెక్స్ట్ ఉన్నాడు నారాయణ ముగ్గురు వచ్చిందండి లంపూర్ రావడా సులోచన లక్ష్మి లక్ష్మూర్లో కొన్ని సోలి ఉన్నాను సార్ నెక్స్ట్ విలేజ్ ప్రజాసూడు ధంగరాజు నరసింహర్ అందరు కూడా భోజన సముదాయం ఉన్నది గౌరవ ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ కూడా భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది అల్లూపు రాజు లక్ష్మి పాదం భాగ్య శివరాత్రి లక్ష్మి ముగ్గురు రాండమ్మా అందరి కాబట్టి ముగ్గురు తొందరగా అల్లి కూడా రాజ్యలక్ష్మి నాడం భాగ్య శివరాత్రి లక్ష్మి ఇంకా బాగండి అంతర్గత లాగండి దాసరి జన్మ చలి లాగండి అమ్మ చల్లి అమ్మ తర్వాత కల్ల నుండి పద్మ

లోచనపూర్ రమేష్ రమేష్ కల్లడ కల్లడ ఎంత అవుతుందో రావాలి కావాలి గుళ్ళపేట ఇద్దరు పోల్చున్నారు ఇద్దరు చూడ ఆసారమే బంగా గురిలో జాగ్రత్త బుద్దల పద్మ అడవాల లక్ష్మి స్టేట్ పోయి ఉండాల్సింది కొంచెం నెక్స్ట్ అంతర్గం గ్రామస్తుంది కూర్చున్నాం కొంతగా నుంచి వచ్చిన చాలా మెయిట్ అయింది ఇప్పటికే ఇవాళ వారు అసెంబ్లీకి ముందే పెట్టినప్పటికీ కూడా వర్షాలు కొంత ఇబ్బంది ఉన్నాయి వారం తర్వాత పెట్టుకుందాం అని చెప్పి మళ్ళీ దాన్ని వాయిదా వేసి ఇప్పుడు అందరూ కూడా మరి మండల ఇంత పెద్ద ఎత్తున రెండవసారి వారిని ఎమ్మెల్యేగా గెలిపించి మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకుల రుణం తీర్చుకోవాలి ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యలకు ఎప్పటికప్పుడు ఉండి ప్రజా సమస్యల మీద వారికి ఉన్నటువంటి అవగాహన మరి ఎప్పటికప్పుడు డెవలప్మెంట్ కార్యక్రమాల దృష్ట్యా వారు ప్రభుత్వంలోకి వెళ్ళడం మరందరూ కూడా హర్షించదక్క విషయం ఇప్పుడు కూడా గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వారు మొదటికెళ్ళి కూడా రాజకీయ కుటుంబం నుంచి వచ్చినటువంటి నేపథ్యం మరి వారు ఈరోజు మనకి ఎమ్మెల్యే ఎమ్మెల్యేలుకోవచ్చు ఎందుకంటే కొంత సత్పత్తులతో పోయినా ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటే మరి అన్ని వేరైతే వారొక డాక్టర్గా మరి వేల మందికి కంటి చూపు సేవలు అందించినటువంటి డాక్టర్గా వైద్య వృత్తిలో వారికి తెలిసినటువంటి అసలు చరిత్రలో వచ్చినటువంటి సీఎంఆర్ చెప్పులు రాష్ట్రంలో గత పదేళ్ళలో ఎప్పుడు రాలేదు అది మేము గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎందుకంటే ఏ హాస్పిటల్ పోయినా వారిని ఫోన్ చేయగానే వారు ఎంతటి స్పందించి ఏ హాస్పిటల్ ఎవరో చూడకుండా ఆ పార్టీ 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 పేదలు లేకుండా వారు ప్రతి ఒక్కరు కూడా హాస్పిటల్లో చేసినటువంటి సేవ అంతో ఇంత కాదు అంటే ఒక డాక్టర్ వారికి తెలుసు కనుక మొదటికెళ్ళి కూడా వారు ఒక వైద్య రుత్తులో ఉంటే మరి ఏ గ్రామానికి వెళ్ళినా కంటి ఆసుపత్రి కంటికి సంబంధించిన కానీ ఏ సమస్య అయినా వారు ప్రతిదీ ఎన్నో ఉండి మరి నా అందరం కూడా జగిత్యాల నాయకులం మరి పాట కొత్తనే ఉద్యోగాలు లేకుండా కలిసి కట్టుగా మీతో పనిచేస్తామని కూడా అందరం కూడా సమతంగా తెలియజేస్తూ మరి రాబోయే కాలంలో జగిత్యాల అభివృద్ధి ప్రధాన ఇచ్చే వారు ముందుకెళ్తే ప్రజా సమస్య జీవితంలో నేను నాకు అన్ని విడతలు అయిపోయినాయి నేను ఇంకా ప్రజల కోసమే ఉంటాను అని కూడా వారు పదే పదే గతంలో ప్రతి సభలో కూడా చెప్పినటువంటి మాటలు మీ అందరికి తెలుసు ఎందుకంటే పెద్ద మండలం ఎక్కడ ఎక్కడంటే ఎక్కడికి పోయినా వారికి ఉన్న పరిచయాలు ఇప్పుడు కాదు వారి కుటుంబ నేపథ్యంలో కూడా ప్రతి గ్రామంలో వారికి సత్సంబంధాలు ఉన్నాయి ఈ నాయకుడు ఆ పార్టీ లేకుండా కూడా పట్టుంపు చర్యలు లేకుండా అందరినీ కలుపుకపోతే ఈనాడు జగిత్యాలను మరింత పట్టణాన్ని జగిత్యాల హాస్టల్సి ముందుకు తీసుకెళ్లే విధంగా వారు చేస్తున్నటువంటి కృషి ఇక్కడ రాబోయే రోజుల్లో రేవంత్

కి రాకముందు నుంచే కూడా సేవే దృక్పథంతో పనిచేస్తున్నారు రాష్ట్రం అంతా కాంగ్రెస్ గాలి వీచినా కానీ కూడా మన జగిత్యాలలో సార్ తను చేసిన సేవతోనే గెలవడం జరిగింది ఆ సేవను ఇంకా కూడా మీ అందరి ముందుకు తీసుకురావాలన్న ఒకే ఒక కారణంతో అభివృద్ధి చేయాలన్న ఏకైక లక్ష్యంతో వారు ప్రభుత్వంకు మద్దతుగా ఉండి మనందరికీ ఇంకా కొంచెం అభివృద్ధిలో పాలు పంచుకోవడానికి నిర్ణయం తీసుకొని ఈరోజు మనందరికీ కూడా గర్వంగా మనం సారువైతే ఉన్నామని చెప్పుకోవడానికి మనం నిస్సంకోచకంగా అభివృద్ధికి ముందు పడాలి మనం ఎప్పటికీ సారువైంటే ఉండి ఇక ముందు ముందు కూడా మనం అందరం వారికి బలంగా ఉంటూ మన గ్రామంలో కానీ మన మండలంలో కానీ నియోజకవర్గంలో కానీ అత్యధిక నిధులు తెప్పించుకొని ఇట్లాంటి సీఎంఆర్ఎఫ్లు కానీ కళ్యాణ లక్ష్మిలు కానీ ఏవిటికీ కూడా అంతరాయం కలగకుండా మనం సారు వెన్నంటి ఉండి ఇంకా వారు మంచి మంచి పదవులు ఎన్నో అనుభవించాలని అధిరోహించాలని కోరుకుందాం ఎక్కడైనా కానీ మనం ఏదో అంటారు వండించావడం మనవడం అయితే ఎక్కడ కూర్చున్నా కానీ మనకు కడుపు నిండా భోజనం దొరుకుతుంది దానికోసమే వారి వల్ల ప్రభుత్వంకు మద్దతుగా ఉన్నారు వారు మద్దతు ఇవ్వడమే కాదు మనందరం కూడా వారికి మద్దతుగా ఉండి మనకు ఏమేమి సమస్యలు ఉన్నాయో వారి దగ్గరికి తీసుకొపోయి ఆ సమస్యలను పరిష్కరించుకునే విధంగా మనం ఎప్పటికీ రోజు కాదు ఎన్నిటికైనా కానీ మళ్ళీ ఎలక్షన్లో కూడా సార్కు మద్దతుగా ఉండాలని మీ అందరినీ ఒకసారి కోరుకుంటూ ఇంత చక్కటి అవకాశం నాకు ఇచ్చినందుకు మరొకసారి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తుంటూ మేమందరం ఇలా ఇక్కడ స్టేజ్ మీద ఉన్నామంటే అది కేవలం ఎమ్మెల్యే గారి ఒక చొరవతోనే ఉన్నాం రేపు ముందు ముందు కూడా అక్కడ నిలబడ్డళ్ళు కానీ కూర్చున్నోళ్ళు కానీ ఇంకెంతమందికి అవకాశాలు వస్తాయి ముందు ముందు మీరందరూ కూడా ఇప్పటి నుంచి మంచిగా కష్టపడి సార్ని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను రాజకీయం అంటే ఒక వ్యక్తి ఇంక పంచాయతీ పంచాయతీ కాదు ఓకే తొమ్మిది కాదు రాజకీయం అంటే కొంత ఉన్నా కానీ ప్రజా సేవలే ముఖ్యంగా ముందుకు పోతా ఉంటాం ఒకవైపు సేవ రెండవ వైపు మన ప్రాంత అభివృద్ధి పైన దృష్టి పెట్టి పోవాలి మరి మీ అందరూ తెలుసు నా పక్కనే అంతర్గా గ్రామం అంతర్గా నుంచి చాలా మంది ఉన్నారు దగ్గర దగ్గర చుట్టాలు ఎందుకంటే నేను పుట్టకపోతే మా ఇంట్లో మా చిన్న తాత ఎంపీగా గెలిచిండు ఇలా గాంధీనగర్ ఎస్సీ కాలనీ కట్టించిన దాంట్లో ప్రధాన పాత్ర లేదు తర్వాత నా భార్య దగ్గరికి వెళ్ళి సంతం గుర్రుడి కానీ కరీంనగర్ చక్క ఇవాళ క్యాంపుల ఫామ్ అవన్నీ తమనాలు చూస్తే వాళ్ళ హయాలు లేని నేను డాక్టర్గా ఉండి మా నాన్న ఉండే నాకు అవకాశం ఇచ్చింది గత ప్రభుత్వంలో చెప్పిన ధన్యవాదాలు నిజవరకు మనం పత్రిక పెట్టేట్లా ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం వచ్చింది ప్రజలు గెలిపించింది ప్రజాస్వామ్యంగా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంతటి ఆలోచన పనులు అదేవిధంగా హనుమవుల నాయకుడు అంటే ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు రాజకీయాలు నడుపుతున్న ఎలక్షన్ ముందున్న సందర్భంలో ఇవాళ మీ అందరూ కూడా రెండు నిమిషాలు చెప్పాల్సింది అప్పుడు కాగాపూడిపోయి కావచ్చు వెక్పెరికాడ కావచ్చు ఇంకెళ్ళకు రావచ్చు అప్పుడున్న ప్రభుత్వంలోని ఎమ్మెల్యేలని తప్పుడు నువ్వు ఇది చేసి ఇది చేసిండే చెప్పాడు కానీ జగిత్యాలకు వచ్చేసరికి మరి మీ అందరి అభిమానంతో ఎట్లాగో నేను మంచిగా ఉన్నా అని నా విషయం ఒక్కటి కూడా మాట్లాడలేదు నా మీద పోటీ చేసే పెద్ద మనిషి గురించి నచ్చారని చెప్పిడు తప్ప నన్ను చేయోడలేదు అదే వీరి దగ్గర వీరు దగ్గర ఇదే రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఏమేమి తప్పులు చేసిరు ఇంకేమో చేసిరని చెప్పి మాట్లాడడం జరిగింది మరి అదే అనుబంధం తర్వాత మరి మన నియోజకవర్గం అభివృద్ధి చేసుకోవాలంటే ప్రభుత్వం ఉంది ఇక లేదంటే రోజు కాడ తర్వాత చేసుకుంటే వస్తారు సో కొన్ని డబల్ బెడ్రూమ్ కార్యక్రమం ఉండే ఇంకా రోడ్ల కార్యక్రమం ఉండే మా మార్చిందే వారిని కలవడం అప్పుడే కొంత నిర్ణయం తీసుకుందాం మా నాన్నగారు చనిపోవడం వాటి అన్నిటితో కొంత లేట్ అయింది ఇప్పుడు ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తూ ఇవాళ ఇవాళ చూసిన ఒక్క ముఖ్యమంత్రి సహజించు రాష్ట్రంలో అత్యధికంగా తెచ్చిన వాటిల్లో మీరు సజ్జున్నారు అని చెప్పి తెలియజేస్తాను అంటే నాకు ఆ సేవ చేసే అవకాశాన్ని మీరు ఇచ్చారు రెండు సార్ గెలిపించింది సో మీరు అవకాశం ఇచ్చింది కాబట్టి రోజు అక్కడ ఇక్కడ విమర్శించే బాధలు ఉన్న వాళ్ళతో కలిసి పనిచేద్దామని ఆలోచనతో పోయినా తప్ప కొందరు ఏదో చెప్పినట్టు కాదు మీ అందరికీ తెలుసు అంతరాలు బ్రహ్మాండమైన భూములున్నాయి ఇల్లు ఉన్నది నా బావగా హైదరాబాద్ ఇల్లు కూడా నేను ఎమ్మెల్యే కాకముందే ఎమ్మెల్యే కాలే అంటారు పెద్ద ఎమ్మెల్యేలు మంత్రులు ఇక్కడ మన అనుభవించి పెట్టాడు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళ కింద కాబట్టి అందరూ మాట్లాడినా ఏది మాట్లాడినా మన ఏకైక లక్ష్యం శ్రీ లక్ష్యం తప్పకుండా మీ అందరికి కూడా కొద్దిసేపట్లో ఈ సేవలు పంచుదాం కళ్యాణ లక్ష్య పథకం కావచ్చు ఆసరా పెంచులు కావచ్చు ఇంకా గత ప్రభుత్వంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇంకా ముందు ఇదే విధంగా కొనసాగిస్తాం పెంచుతాం రేవంత్ రెడ్డి గారు నేతృత్వంలో చెప్పి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలయంలో కూడా అవన్నీ కూడా గొప్పగా జరుగుతాయి ఎందుకంటే అప్పుడు ఇందులో ముందు అప్పుడు ఇందిరా ముందు కావచ్చు ఇవన్నీ జరిగినాయి మా అంతర్వాడ చూస్తే ఇందిరాపు కాలంలో ఇప్పటికీ ఆడ శిలాపాలకం ఉంది పట్టణా శ్రీరామమూర్తి గారు నిన్న మంత్రి వచ్చి శిలాపాలిక వేసేది అక్కడ సుఖారావు గారు మంత్రుడి సో అదే కుటుంబం నుంచి వచ్చిన నేను ఖచ్చితంగా రేపు ఇంద్రమ్మ ఇండ్లు కూడా మన దగ్గర పేద వాళ్ళకి వచ్చే విధంగా చూస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను వేదిక ముందు వేదికపై ఉన్న గతంలో కూడా ఇచ్చిన లిస్టు మరి ప్రభుత్వం మారేది ఓసారి అయ్యో ఏమైతే అనుకోవచ్చు ఇవాళ నేను కూడా ప్రభుత్వంతో ఉన్నా కాబట్టి మీ గౌరవం కూడా దక్కుతుంది ఆ పేద బ్యాదకి అప్పుడు మూడు వేలుకి ఇచ్చినాం మాను వేలు ఇవ్వాలి అని చెప్పి మాట తీసుకొని రేవంత్ రెడ్డి గారు మనం కలిసి అని చెప్పి తెలియజేస్తాను అంటే అప్పుడు రాను ఉంటే ఇంకో పది ఇరవై శాతం కూడా మనం పెంచుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి దాదాపు మూడు వందల చెక్కులు పెంచాలంటే చాలా టైం పడుతుంది మనం ఊరు వయసు పిలుస్తాం ఏ ఊరు పిలిచినప్పుడు మండల నాయకుడు ఆ గ్రామ నాయకుడు వస్తే ఒకటే సరిస్తాం తర్వాత మరి చాలా టైం పడుతుంది తెలుసు తొమ్మిది గంటలు ఎందుకంటే మూడు వందల సంతకాలంటే ఒక రెండు నిమిషాలు పెట్టినా కానీ మూడు ఆరు గంటలు వస్తాయి అని చెప్పి ఇంత స్పెషల్ భోజనం కాదని ఇంత సెలవు అన్నపక్కడ రప్పించినా మీరు కూడా కొన్ని భోజనం చేసి పోయిన సతకార్ కాదు నేను రప్పించినా రాత్రి రాత్రి ఆలోచన వచ్చింది రాత్రి ఆలోచన వచ్చింది కాబట్టి లేదు కానీ సెలవుడిపోయాలో చెప్పి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ వాళ్ళకి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను